నేను ఏమేం చేసాను సర్ఫ్ చేశా అంటే ఒక సర్ఫ్ కాదు అది కంఫర్ట్ కంఫర్ట్ కాదు ఏదో ఒకటి చేసాచువల్లీ చూసా ఒకటి నేను చాలా ఒక త్రీ ఫోర్ చేసి ఉంటాను నేను ఎవ్రీథింగ్ ఇస్ వెరీ మంచి చేస్తో గానీ ఇప్పుడు బెట్టింగ్ ఏం చేయొచ్చు ఐ వాస్ వెరీ పార్టిక్యులర్ అది నాకు వచ్చిన ఐ డోంట్ నో విచ్ బెట్టింగ్ యాప్ స్పెసిఫికల్లీ ఇష్యూ అయినదని బట్ దేర్ వర్ సమ్ బెట్టింగ్ యాప్స్ దట్ కేమ్ అలాంగ్ బట్ వి డిడ్ంట్ తెలుగు అమ్మాయిలకి తెలుగు సినిమాల్లో చాలా అవకాశాలు తక్కువ దానికి నువ్వు అంగీకరిస్తావా యా ఎందుకు తక్కువ అవుతుంటాయి ఐ థింక్ వన్ థింగ్ ఇస్ నేను ఒకసారి ఇది ఒక ప్రొడ్యూసర్ గారు చెప్తే విన్నాను అండ్ ఐ డోంట్ థింక్ సేమ్ ప్రొడ్యూసర్ కాదు ప్రొడ్యూసర్ బట్ ఐ డోంట్ నో అందరూ ఇదే మైండ్ సెట్ లో ఉన్నారా లేదా అని బట్ హీ దేవర్ కాస్టింగ్ ఫర్ ఏదో నేను వేరే కాస్టింగ్ కాల్కి వెళ్ళాను అండ్ వేరే దానికి కాస్ట్ చేస్తున్నారు అండ్ అపారెంట్లీ ఆ మూవీలో దేర్ వర్ సమ్ ఇంటిమెట్ ఆర్ సమ్ గ్లామర్ సీన్ సమ్థింగ్ అండ్ దేవర్ డిస్కసింగ్ ఎవరిని కాస్ట్ చేయాలి అని అండ్ దే సెడ్ తెలుగు చూడకండి వాళ్ళు మళ్ళీ మేము కిస్సులు చేయము హగ్గులు చేయము అంటారు గో ఫర్ ముంబై గర్ల్స్ దే బి ఓకే విత్ ఇట్ అని సో ఐ థింక్ దట్ ఈస్ అూజ్ ఫ్యాక్టర్ ఇస్ మనకి ఐ థింక్ దేర్ ఆర్ ఐ వోంట్ సే ముంబై వర్ల్ అంటే దే ఆర్ ఓకే విత్ ఆల్ ద రూల్స్ అని డెఫినెట్లీ దగ్గర వీఆర్ మోర్ హోమ్ గ్రోన్ కాబట్టి వీఆర్ మోర్ రూటెడ్ కాబట్టి ఐ ఫీల్ అట్ ఆఫ్ తెలుగు గర్ల్స్ హ్యావ్ సమ్ ఇష్యూస్ వి గ్లామర్ అండ్ ఇంటిమసీ మై కాజింగ్ గ్యాప్ మోస్లీ మూవీస్ లో దే ఆర్ కర్టెన్ సీన్స్ వేరే వెరీ సీన్స్ దట్ టూ అండ్ ఇన్వాల్వ్డ్ దట్ కాబట్టి మేబి దట్స్ అంత బాగుంది కానీ పెద్ద పెద్ద పదాలని ఇంగ్లీష్ లో చెప్పి చిన్న చిన్నవి తెలుగులో చెప్పు తెలుగు ఏం చెప్తే తెలుగు ఇంగ్లీష్ సరే సార్ హాయ్ అదే కాకుండా కమిట్మెంట్ అనేది ఒక బాగా ఇది ఎప్పుడైనా ఫేస్ చేశావా నేను ఎప్పుడు ఫేస్ చేయలేదు బట్ ఐ నాట్ స ఇండస్ట్రీలో జరగదు బికాస్ అండ్ ఏ ఇండస్ట్రీలో ప్రపంచంలోనే అమ్మాయిలకి అలాంటి సిచ్యువేషన్ జరగని పరిస్థితి ఉండదు సో వెరీ సాడ్ వరల్డ్ ఫర్ విమెన్ సో డెఫినెట్ నాకైతే జరగలేదు బికాస్ లైక్ ఐ సైడ్ ఐ హీన్ వెరీ లక్కీ అండ్ ఐ హ్యాడ్ వెరీ నైస్ వెల్ విషర్స్ నా చుట్టూ హూ ప్రొటెక్టెడ్ మీ ఫ్రమ్ ఆఫ్ పీపుల్ సో అందుకని మేబీ నాకు జరగలేదు బట్ డెఫినెట్లీ ఇట్స్ హ్యాపెనింగ్ అండ్ అది ఇట్స్ సంథింగ్ టు టాక్ అబౌట్ అండ్ డీల్ విత్స్ ఇన్ అ గుడ్ వే ఎప్పుడైనా నువ్వు నీకు నువ్వుగా వెళ్ళి ఒక డైరెక్టర్ ని ఛాన్స్ అడిగావా తెలుగు డైరెక్టర్స్ ని టాలీవుడ్ లో అడగలేదా అడగవా అడుగుతాను అంటే నాకు many డైరెక్టర్స్ ఐ వాంట్ వర్క్ అని కానీ ఇప్పుడు ఇఫ్ ఐ నో నేను అడగను వాళ్ళని ఎందుకంటే ఇప్పుడు థర్టీ ఫస్ట్ ట్వంటీ వన్ చేసిన ఐ నెవర్ గో అండ్ ఆస్క్ ఫర్ రోల్ ఎందుకంటే హీ నోస్ మీ వెల్ ఇనఫ్ తన ఒక రోల్కి నేను ఫిట్ అవుతాను అని తెలిస్తే హిల్ కాస్ట్ మీ నాకు అది తెలుసు ఇప్పుడు నా ఇప్పుడు ఇఫ్ ఐ మీట్ ప్రశాంత్ వర్మ గారు నన్ను కాస్ట్ చేయండి కాసింగ్ లో రాజమౌళి గారిని కలిస్తే నేను అడుగుతాను పాస్ అవుతాను నేను ఇవ్వండి అని నేను అడగా జస్ట్ ఇప్పటి వరకు ఎప్పుడు అడగలేదు ఐ డోంట్ మీట్ అంటే ఐ నెవర్ మెట్ డైరెక్టర్స్ అవుట్ ఆఫ్ కాస్టింగ్ కాల్స్ కాస్టింగ్ విషయంలోనే వెళ్ళాను వాళ్ళ దగ్గరికి సో ఐ నెవర్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఒక ఒక మూవీ ఉంది ఒక సిరీస్ ఉంది సో బోత్ ఆఫ్ దోస్ విల్ బి కమింగ్ అవుట్ పెద్దవే పెద్దవి చిన్నవి అంటే రిలీజ్ అయ్యాక తెలుస్తుంది ఐ మీన్ ఐ థింక్ ద గుడ్ గుడ్ పొటెన్షియల్ ఉన్నవి యాక్చువల్లీ చాలామంది అడిగిన క్వశ్చన్ ఒకటి ఉంది అనన్య ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటే ఆ అబ్బాయికి ఎలాంటి క్వాలిటీస్ నేను చాలా మంది క్వశ్చన్ అడుగుతారు ఐ మీన్ చాలా మంది అడుగుతారు అనుకుంటా మీరు మన తేజన్ కూడా అడిగారు అనుకుంటా కదా ఏ క్వశ్చన్ ఏది నేనా చూస్తా బానే ఫాలో అవుతున్నా చెప్పు ఏం క్వాలిటీస్ ఉండాలి కైండ్ ఉండాలి నాలాగా పేషెన్స్ ఉండాలి మీరు అన్ని నాలాగానే అంటార అనిపిస్తుంది లేదు లేదు నాకు ఎంత పేషెన్స్ ఉందో నా ఇంటర్వ్యూ చూస్తా అర్థం ఓకే కైండ్ ఉండాలి పేషన్స్ ఉండాలి ఇది కూడా చూసినట్టున్నావు నువ్వు ఎక్కడ అందుకే నువ్వు ఏం చేసినా నాది నా కైండ్ ఉండాలి పేషెన్స్ ఉండాలి ఇట్స్ ప్రిటీ మచ్ ఇట్ అండర్స్టాండింగ్ ఉండాలి అవన్నీ గివ్ నా ఫుల్ నేను అండర్స్టాండింగ్ ఉంటదా చెవు యా ఇవి ఉండాలి అంతే అంతే ఇంకేం అవసరం లేదు జాబ్ ఇవు నాకు ఉందిగా ఆహా నువ్వు చూసుకుంటా చూసుకుంటా జస్ట్ లైఫ్ లో ఇంపార్టెంట్ ఇస్ లవ్ లవ్ ఉంటే పైసలు వీ కెన్ ఫిగర్ అవుట్ అనన్య బాణీ సిరీస్ చేసింది బాణీ బాగా సంపాదించి ఉంటదే బాణీ మెయింటైన్ చేస్తుందా బ్యాంక్ బ్యాలెన్స్ అంటున్నారు దానికి ఏం చెప్తు ఐ విల్ సే జనాలు అనుకున్నంత పైసలు లేవు అంటే నాకు కాదు ఐమ్ సేయింగ్ ఇన్ జనరల్ ఇన్ ది ఇండస్ట్రీ ఇండస్ట్రీ కోసం నా గురించి కాదు నా గురించి కూడా అదే అప్లై అవుతుంది బట్ అయితే ఒక లెవెల్లో వాళ్ళు ఏ లెవెల్ అయితే అనుకుంటారో ఆ లెవెల్ ఇక్కడ లేదు ఇట్స్ వెరీ నార్మల్ వెరీ కార్పొరేట్ జాబ్ హౌ మచ్ people make ఇన్ అ కార్పొరేట్ జాబ్ ఇస్ హౌ మచ్ వి మేక్ ప్రొఫెషనల్ గాని పర్సనల్ గాని ఏదైనా ప్లాన్ చేసుకుంటూ ఉంటావా లేకపోతే గో విత్ ది ఫ్లో అని వేబదిలేస్తుంటావ్ ప్లాన్ చేస్తాను బట్ నాట్ లైక్ టైప్ ఐ గో విత్ ది ఫ్లో బట్ ఐ ప్లాన్ హౌ ఇస్ దిస్ గోయింగ్ టు బి ఇన్ 5 ఇయర్స్ అని అనన్య ఒకవేళ యాక్టింగ్ లోకి రాకపోయి ఉంటా ఒక యాక్ట్రెస్ అవకపోయి ఉంటుంది యాక్ట్రెస్ అయిపోవను బట్ యాక్ట్రెస్ గా యాక్ట్రెస్ అవకపోయి ఉంటుంటే వాట్ వి డూయింగ్ హియర్ నేను యాక్ట్రెస్ ఏనా సారీ అంటే నువ్వు నుంచి యాక్టర్ ఉన్నావు కదా నేను యాక్ట్రెస్ అన్న ఏదైనా ఒకటి రే డు యు నో వై అంటే ఫీమేల్ యాక్టర్స్ ఆర్ కాల్డ్ యాక్టర్స్ యా అందరూ యాక్టర్ అంట అమ్మాయిలు కూడా ఎందుకంటే దేర్ ఆర్ అంటే ఇట్స్ పేట్రియార్కి ఇన్ బిల్ట్ పేట్రియార్కీ దట్ యాక్ట్రెస్ ఆర్ ఏదైనా ట్రెస్ యాడ్ చేస్తే ఇట్ మేక్స్ ఇట్ ఇన్ఫీరియర్ సో ఇట్స్ అ ఫెమినిస్ట్ థింగ్ టు నాట్ సే एक्ट्रेस అండ్ సే యాక్టర్. ఫెమినిస్టా ఫెమినిస్టా ఇదు ఫెమినిస్ట్ బికాజ్ ఐ బిలీవ్ ఇన్ ఈక్వాలిటీ. డు యు బిలీవ్ ఇన్ ఈక్వాలిటీ? యు ఆర్ అ ఫెమినిస్ట్. ఒకసారి ఇంటూ ది కెమెరా చెప్పా ఐ యామ్ అ ఫెమినిస్ట్. నేను ఫెమినిస్ట్ కాదు. ఎందుకు? వై యు నాట్ అ ఫెమినిస్ట్? నేను నార్మల్ నేను అలా గోయింగ్ ద ఫ్లో. తెలే కట్నం ఇస్తుంటావా? తీసుకుంటా. వెరీ గుడ్. ఎందుకు ఫెమినిస్ట్ కట్నం కట్నం తీసుకోకపోతే ఫెమినిస్ట్ ఎగ్జాక్ట్లీ ఫెమినిస్ట్ ఫెమినిస్ట్ అంటే జస్ట్ ఫెమినిజం ఇస్ బీయింగ్ ఈక్వల్ విచ్ ఇస్ బీయింగ్ నార్మల్ బేసికల్లీ మనకి ప్రపంచంలో పేట్రియార్కీని నార్మలైజ్ చేసేసారు కట్నం తీసుకోవడం ఇస్ నార్మల్ మీరు బయట ప్రపంచంలో చూస్తే ఇప్పుడు టైర్ టూ హైదరాబాద్ లో మేబీ జనాలు మారేమో బట్ ఊర్లోకి వెళ్ళి అంటే పెళ్ళంటే కట్నం తీసుకుంటారు తీసుకోము అంటే అయ్యా ఎందుకు అని అంటారు సో

ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ బాగున్నాయి లైక్ ఐ హిసీవ్డ్ బ్యాడ్ రివ్యూ ఇప్పటి వరకు ఇప్పటివరకు ట్వంటీ ఫైవ్ మిలియన్ వ్యూయింగ్ మినిట్స్ ఎట్ దిస్ పాయింట్ ఎయిర్ అయ్యేటప్పుడు ఎంత ఉంటుంది సిద్ధు సిద్ధు ఓకే సో ట్వంటీ ఫైవ్ ఆల్రెడీ వచ్చాయి నంబర్స్ ఆర్ గుడ్ రివ్యూస్ ఆర్ గుడ్ అండ్ మాకు పర్సనలీ కూడా దిస్ ఈస్ అూజ్ స్టెప్అప్ ఫ్రం సీజన్ వన్ సీజన్ వన్ చాలా నచ్చింది బట్ ఇది క్వాలిటీ వైజ్ కాంటెంట్ వైజ్ యూనోఇస్ ఒక ఫైవ్ స్టెప్స్ హైయర్ సో వి ఆర్ ఆల్ వెరీ నువ్వు స్కూల్లో నిలగనే ఉండేది అనమా బాగున్నా అడుగుతున్నాను అండి ఇలా అంటే స్ట్రిక్ట్గా యాప్ అబ్బాయిలు అబ్బాయిలు పని అలా కాదు అంటే ఇప్పుడు రూల్ రూల్ పెడితే నేను ఫాలో ఇప్పుడు నేను స్ట్రైట్ కూర్చోబడ్డా నేను స్ట్రైట్ కూర్చుంటా అవును అలాగే కూర్చుంటా యా ఇట్స్ జస్ట్ ఇన్ మై మైండ్ యాక్సెప్ట్ చేయదు ఇలా తిరుగుతే దేర్ చేయదు ఆ అది అమ్మ చెప్పేది ఇలాగే ఉండాలి ఓకే ఓకే అలానా మంచిగా ఎంజాయ్ చేసావ్ స్కూల్ లైఫ్ లో ఏమైనా తింగర్ పనులు అలాంటి ఏం చేసావు నువ్వు నేను నేను అనుకున్నా చేయలేదని అనుకుంటున్నాను ఎందుకంటే చేసే ఉంటావు నేను చూస్తే చేయనట్టు అనిపిస్తాను కదా అందుకే చాలా అలా ఏం చేసావు చెప్పు ఏం చేసావు అంటే చేసాను ఏదో చిన్న చిన్నది అది చిన్నది పెద్దది నేను చెప్తానా నువ్వు చెప్పు ఒకసారి తింగర్ పర్లు ఏమంటాయి క్లాసులు బంగొట్టినా స్కూల్ బయటకి వెళ్ళిపోయినా ఇప్పుడే ఇప్పుడే అన్నావు కదా నేను స్కూల్ ఇప్పుడు ఎగ్జామ్ ఉంటే ఎగ్జామ్ రాస్తా క్లాసులు హండ్రెడ్ పర్సెంట్ మెయింటైన్ చేయాలని రూల్ లేదు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే చాలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండే అన్నిట్లో హండ్రెడ్ పర్సెంట్ లేదు కాదు ఇందాకే అన్నావు

ఇప్పుడు ఇంటర్వ్యూ అయినప్పుడే యు కెన్ విజ్యువలైజ్ ఇది ప్రోమో గెలిపోతది నాకు నా మైండ్ అది అవునా ఐ యామ్ క్యూరియస్ టు సీ సో మచ్ ఫర్ RESPECTING మై బౌండరీస్ అండ్ क्वेश्चंस ని టు కీప్ ఇట్ కంఫర్టబుల్